ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపు పోలాల అమావాస్య పూజ. పోలాల అమావాస్య అంటారు, శ్రావణ అమావాస్య, పోలాల అమావాస్య. అయితే ఈ పోలాల అమావాస్య పూజని ఎందుకు చేసుకుంటారు, పూజా విధానం ఏంటి, కథ ఏంటి అన్న దాని గురించి ఈరోజు చెప్పుకుందాం. ఈ పొలాల అమావాస్య వ్రతానికి చాలా గొప్పతనం ఉంది. ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం, అంటే కడుపు సెలవు కోసం ఈ వ్రతాన్ని అందరూ కూడా ఆచరిస్తారు. వివాహమైన స్త్రీలు, ఇంకా చాలా కాలమైనా కూడా సంతానం కలిగిన వాళ్ళు కూడా పిల్లల కోసం కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం శ్రావణ అమావాస్య నాడు పొలాల అమావాస్య వ్రతాన్ని తప్పకుండా చేయాలి. పోలాల అమావాస్య పూజ విధానం గురించి చెప్పుకుందాం. పూజా విధానానికి మనకి ఏమేం కావాలి అంటే, పూజ చేసే చోట మనం శుభ్రంగా అలికి, అంటే ఇప్పుడు అలకడం ఎలా కుదురుతుంది కాబట్టి మనం క్లీన్ చేసుకుంటాం శుభ్రంగా, తడిబట్ట పెట్టి క్లీన్ చేసుకుంటాం, అయితే కడిగి క్లీన్ చేసుకుంటాం. వరిపిండితో ముగ్గు వేసి ఒక కంద మొక్కను, అంటే కొంత రెండు కంద మొక్కలు చెప్పుకున్నాక ఫస్ట్లోనే తల్లి పిల్లలుగా పూజిస్తారు. ఆ ఉంచి దానికి పసుపు కొమ్ము కట్టాలి. 4 తోరాలు ఆనవాయితీ ప్రకారం. కొంతమంది 4 తోరాలు ఉండవు, 2 తోరాలే ఉంటాయి. అంటే పెద్దవాళ్ళ ఆనవాయితీ ఏదైతే మనం దాన్ని ఆచరించాలి. అక్కడ ఉంచాలన్నమాట. కంద మొక్కని పెట్టి చక్కగా పూర్తిగా మట్టి నేల అయితే అలకాలి, సిమెంట్ అయితే దాన్ని మనం ఏం చేయాలి, చక్కగా తడిబట్టు పెట్టి క్లీన్ చేసుకుని చక్కగా ముగ్గు అది పెట్టుకుని అక్కడ మనం ఈ కంద మొక్కలు పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత తోరాలు అనుకున్నాం కదా, 4 తోరాలు, 2 ఎవరు ఏ ఆనవాయితీ ఉంటే ఆ ఆనవాయితీని బట్టి చేస్తారు. అయితే కంద మొక్క ముందుగా మనం ఏం చేయాలంటే వినాయకుడిని కూడా పెట్టుకోవాలి. అక్కడ పసుపు విఘ్నేశ్వరుని మనం ఏ పూజ చేసినా పెట్టుకుంటాం కదా, పెట్టాలి. అలాగే ఇందులో మేము గమనించాల్సింది ఏంటంటే, కంద మొక్క దొరకని పక్షంలో కంద పిలక పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కంద మొక్క దొరకదు కదా, వాళ్ళు ఏం చేస్తారు, కంద పిలకైనా సరే పెట్టుకోవచ్చు అని అంటున్నారు. తర్వాత మంగళగౌరి దేవిని కానీ సంతానలక్ష్మిని కానీ ఆ కంద మొక్కలోకి ఆవాహన చేసుకొని మనము భావించి అమ్మవారిగా భావించి షోడశోపచారాలు పూజ చేయాలి. తర్వాత బూర్లు గారెలు వండుతారు. 9 బూర్లు మరి 9 గారెలు, 9 రకాల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు పెడతారనమాట. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత కథ చదువుకుని అక్షతలు శిరస్సును వేసుకోవాలి. అనంతరం మంచి సంతానవతి అయిన పెద్ద ముత్తైదును పూజించి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూర్లు ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించాలి. తాంబూలంలో కొత్త చీర రవికెల గుడ్డ పెట్టి ఆమెకు సమర్పించి దీవెనలు అందుకోవాలి. అలా అయితే చాలా మంచిదనమాట. ఆ తర్వాత కంద మొక్కకి ఒక తోరాన్ని కట్టి మరొకటి తన మెడలో కట్టుకుని మిగిలిన తోరాన్ని తన ఆఖరి సంతానం మొలలో కట్టాలి. సంతానం ఇంకా లేనివారు అక్కడ ఉన్న పిల్లకంద మొక్కకు సమర్పించాలి. ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి అని దాని గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఆడపిల్లలు కావాలనుకునే వాళ్ళు గారెలు సమర్పిస్తారు. అలాగే మగపిల్లలు కావాలనుకునే వాళ్ళు బూర్లు వండుకుంటారు అనమాట, అమ్మవారికి సమర్పిస్తారు. పూర్ణం బూరే పూర్ణ గర్భానికి చిహ్నం, అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం అనమాట. స్త్రీకి మాతృత్వం కూడా అందమైన వరం కనుక పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలని నియమాన్ని విధించారు.
గోదావరి జిల్లాల్లో కొందరు పనసాకులతో బుట్టలు కుట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. వీటినే పొట్టెక్కి బుట్టలని అంటారు. ఇక్కడ అమలాపురం సైడ్ చేస్తారనమాట. పొలాల అమావాస్య వ్రతం కథ చెప్పుకుందాం ఇప్పుడు. అక్షంతలు చేతితో పట్టుకుని కథ వినండి. అంటే పూజ చేసుకున్నప్పుడు, మామూలుగా వీడియోలో చూసినప్పుడు కాదు, మీరు ఈ వీడియో చూసి పూజ చేసుకున్నట్లయితే కనుక అప్పుడు అక్షంతలు చేతితో పట్టుకుని వినాలి. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానంలోని స్మార్త పండితులు ఉండేవారు. ఆయనకి 7 మగపిల్లలు, అందరికీ పెళ్ళిళ్ళయి కోడళ్ళ కాపురానికి వచ్చారు. అయితే పెద్ద కోడళ్ళు 6గురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకి మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతూ ఉండడం జరుగుతూ ఉండేది. అలా 6 సార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి ఆ 6 సంవత్సరాల పొలాలు అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు పాపం. అందుకని సుగుణ కంటే సుగుణం ఉంది. ఆమె చాలా మంచి ఆవిడనమాట. ఆమె చాలా మంచి మనసు ఆ సుగుణకి, పేరుకు తగ్గట్టుగానే మంచి సుగుణం అనమాట ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి అంటే ఉన్న తోటికోడలికి కోపం, సూటిపోటి మాటలతో బాధిస్తూ ఉండేవారు పాపం. 7వ సంవత్సరం కూడా సుగుణ మళ్ళీ గర్భవతి అయింది. ఈసారి సుగుణని పిలవకుండా కూడా వాళ్ళు వ్రతం చేసుకోవాలని, ఈసారి కూడా పిలవకూడదని పెద్ద కోడళ్ళు నిర్ణయించుకున్నారు. ఉన్న 6గురు, ఈమె లాస్ట్ కోడలు అనమాట. అయితే సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. పాపం చనిపోయిన బిడ్డ పుట్టాడట. ఈ సంగతి తోటికోడళ్లకు తెలిస్తే తమ వ్రతానికి పిలవరని తలిచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికి అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచుకొని తన తోటికోడలతో కలిసి పొలాలమ్మ వ్రతాన్ని ఆచరించిందట. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుని ఎత్తుకుని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల వద్ద కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికి బాగా చీకటి పడిపోయింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మ తల్లి సుగుణ దగ్గరికి వచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి గాథను వినిపించింది. పోలాలమ్మదేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరికి వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో పిలువు మీ పిల్లల్ని అని చెప్పి వెంటనే ఆ అమ్మవారు అదృశ్యమైపోయిందనమాట. వెంటనే ఈమె కళా నిజమని అనుకుంటుంది. అనుకుని వెంటనే ఆమె చెప్పినట్లుగా ఏం చేసిందంటే సుగుణ ఆ పిల్లలు ఏ పేరు పెట్టాలనుకుందో వారిని ఆ పేర్లతోటి పిలిచిందనమాట. పిలవగానే వెంటనే అక్కడి నుంచి ఆ చిన్న పిల్లలందరూ కూడా లేచి సజీవంగా వచ్చి తమ తల్లిని కౌలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గర తీసుకుని వారిని వెంట పెట్టుకొని ఇంటికి వచ్చి జరిగిందంతా కూడా తన తోటి కోడళ్ళకి చెప్పింది. అందరూ కూడా సంతోషించారు. ఆనాటి నుంచి ప్రతి శ్రావణ అమావాస్య నాడు వ్రతాన్ని అందరూ కూడా ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించారు. అందుచేత ఈ వ్రతాన్ని అందరూ కూడా చేసుకోండి. పిల్ల పాపలతో చల్లగా ఉండండి.